Praise the Lord. Welcome to కృపావార్త సమయం. దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా మనకు మంచి నిద్రనిచ్చి ఈ ఉదయకాలమున మనల్ని క్షేమంగా ఆరోగ్యంగా లేపినందుకు ఆయనను స్తుతించి మరి ఆయన యొక్క వాక్యంను ధ్యానించడానికి మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవుడు ఈ గొప్ప కృపావార్తను దీవించునుగాక. ఈ క్రిస్మస్ సమయంలో మనమున్నాము. క్రిస్మస్ కాలంలో, క్రిస్మస్ అడ్వెంట్ సీజన్లో ఆల్మోస్ట్ ఇంకా మనము క్రిస్మస్ పండుగ సమయానికి దగ్గరకు వచ్చాము. అయితే ఈ సమయంలో ఆయన యొక్క విధేయతను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎంత విధేయత చూపించాడో మనకు అర్థమవుతున్నది కదా. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తూ ఉన్నారు. 2వ అధ్యాయంలో ఆయన చెప్తున్నటువంటి మాట ఏమంటే, మనము క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఎందుకు అంటే ఆయనకు ఎలాంటి విధేయత కలిగిన మనస్సు ఉందో. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎలాంటి దేవుడు, ఆయన గొప్ప అంటే మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు అయినప్పటికీ కూడా ఆయన మనలాంటి అల్పుల దగ్గర ఎవరైతే వినయ మనస్సు కలిగినటువంటి వారై ఉంటారో, ఎంత హంబుల్గా ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గర నివసించడానికి ఇష్టపడేటువంటి దేవుడు. మరి ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. మరి తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఆయన మనల్ని మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును, అద్వితీయుడైన ఆ కుమారుని మన కొరకు పంపించాడు. ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడు, ఆయన ఎంత విధేయత చూపించాడు అంటే ఆయన దేవునితో సమానంగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన ఎలాంటి వాడంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు. అయితే ఆయన దేవునితో సమానంగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యము అని ఒకవేళ ఎంచుకొని ఉంటే ఏమయ్యేది? నేను వెళ్ళను, నేను అలా మానవునిగా జీవించలేను, అంత హంబుల్గా నేను జీవించలేను అని ఒకవేళ అని ఉంటే ఏమయ్యేది? అసలు మనకు రక్షకుడు అనేవాడు ఉండేవాడా? మనము పాప విమోచన పొందుకునేదానికి వీలయ్యేదా? కాదు కదా. అయితే తండ్రి అయిన దేవునికి విధేయత చూపించాడు ఆయన. ఆయన ఏమంటున్నాడంటే, మరి ఇక్కడ వాక్యంలో రాయబడింది, ఆయన మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఏమీ లేకుండా చాలా చాలా దీన స్థితిలో ఆయన ఈ లోకంలో జన్మించాడు. మరి అక్కడ మరియా, కన్య అయిన మరియా, ఆమె తండ్రి అయినటువంటి యోసేపు, అంటే తండ్రిగా పిలువబడిన యోసేపు, నిజానికి అతడు తండ్రి కాదు. తల్లి అయినటువంటి మరియా, తల్లి అయిన మరియా కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భవతి అయింది. మరి ఈ విధమైనటువంటి ఆ మరియా ఒక దీనస్థితిలో ఉన్నటువంటిది. ఎందుకంటే ఆమె చెప్తుంది కదా, నన్ను దీనురాలిని, నన్ను ఉన్నత స్థలంలోకి ఎక్కించాడు ఆయన అని ఆమె చెప్తూ ఉంది. ఆమె ఎంతో ధన్యురాలిని అని చెప్తూ ఉంది. అలాంటి స్థితిలో మరి వారు, మరి దేవుడు తలంచుకుంటే యెరూషలేంలోనే ఒక గొప్ప ప్రాకారంలో పెద్ద ప్యాలెస్లో ఆయన జన్మించేలాగా చేసి ఉండగలడు. కానీ ఆయన అలా చేయలేదు. ఆయన అందరికీ అనుకూలంగా ఉండునట్లుగా, అందరూ చూడడానికి వీలుగా ఉండునట్లుగా ఒక చిన్న పూరి పాక, ఒక చిన్న పశువుల పాక, అందులో కూడా ఆయన పండుకోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితి. ఒక పశువుల తొట్టిలో, అంటే పశువులకు గడ్డి వేసేటువంటి ఆ తొట్టిలో ఆ బిడ్డను పడుకోబెట్టవలసిన పరిస్థితి ఏర్పడేలాగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన బెత్లెహేంను ఎందుకు ఎన్నుకున్నాడు, యెరూషలేంను ఎందుకు ఎన్నుకోలేదు అంటే చరిత్ర అనేక మంది దైవ జనులు ఏం చెప్తారంటే, బెత్లెహేమ్ అనే ప్రాంతము కరెక్ట్గా మరి ఈ భూగ్రహానికి సరిగ్గా మధ్యలో ఉందట, సెంటర్ పాయింట్లో ఉన్నది అని చెప్తారు. మరి ఆయన మనలో ఈ లోకానికంతా ఈ భూగోళంలో మధ్యలో ఉండాలి, మధ్యలో ఆయన పుట్టాలి అని నిర్ణయించబడింది. అంతేకాదు వారు అంటే యోసేపు బెత్లెహేంకు చెందినటువంటి వాడుగా ఉండడం బట్టి మరి అతని యొక్క జనసంఖ్యలో రాయబడడానికి అతనికి అవకాశం రావడం, ఆ సమయంలో కరెక్ట్గా ఆమె ప్రసవించబోయే సమయంలోనే ఆ పరిస్థితి రావడం, అతడు ఆమెను వెంటబెట్టుకొని అక్కడికి వెళ్ళడం, అక్కడ ఆమె ప్రసవించడం, ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక చొప్పున కూడా జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఎంత దీనస్థితి అంటే అక్కడ అంటే ఎలాంటి సౌకర్యం లేనటువంటి పరిస్థితిలో ఆయన పుట్టడం జరిగింది. ఆయన ఎంతగా అంటే చూడండి, 8వ వచనంలో మనము ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగము ఏంటంటే, ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన తన్ను తాను చాలా తగ్గించుకున్నాడు. అందుకే ఈ లోకంలో మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు, మనం ఎప్పుడు కూడా మన కొరకు మా కొరకు అని చెప్పవలసిన అలా అనుకుంటే లాభం లేదు. ఎందుకంటే మనం రక్షించబడిన వారమైతే ఖచ్చితంగా అది పర్సనలైజ్ చేసుకోవాలి. మన కొరకు కాదు, అందరి కొరకు కాదు. చాలామంది జనరల్గా అవును నాకు తెలుసు ప్రభువైన యేసుక్రీస్తు అందరి కొరకు చనిపోయాడు, నాకు మనందరి కొరకు చనిపోయాడు అని చెప్తూ ఉంటారు. నీ కొరకు నా కొరకు అది పర్టికులర్గా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు నా కొరకు రక్తం చిందించాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు స్వస్థత కలుగుచున్నది. ఆయన ఆ బలియాగం చేతనే, ఆ బలియాగం ద్వారా నీకు నాకు పాప విమోచనము, శాప విమోచనము కలుగుతున్నాయి. నిత్య జీవమునకు మార్గం సిద్ధమైంది. రక్షణ పొందుకున్నాం మనము. ఆయనను అందుకున్న ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరూ కూడా రక్షణ పొందుకున్నటువంటి వారైతారు. మరి జనరల్గా మనమంతా చెప్తాము ఆయన మన కొరకు చనిపోయాడని. మన కొరకు చనిపోయాడు, తిరిగి బ్రతికాడు, ఆయన ఆరోహణుడయ్యాడు. ఆయన ఆరోహణమై తండ్రి కుడి చేతి పార్శ్వమున ఉన్నాడు. ఆయన మన కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాడు. ఇదంతా కూడా అందరికీ తెలిసిన సత్యమే. అయినప్పటికీ కూడా ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకు మరణించాడు, నీ కొరకు నా కొరకు శిలువ మరణం పొంది మరి తిరిగి పునరుత్థానుడై లేచి మరి పరలోకానికి ఎక్కాడు. మరి ఆయన యొక్క మరణం ద్వారా నీకు నాకు రక్షణ వచ్చింది, నీకు నాకు పాప విమోచన కలిగింది అని మనము ఒప్పుకోగలిగితేనే, మన హృదయంలో విశ్వసించితేనే మనం రక్షణ పొందిన వాళ్ళము అవుతాము. మరి ప్రభువైన యేసుక్రీస్తునైతే దేవుడు ఎప్పుడో ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకు తెలుసు, ఆయనకు ముందుగానే మరి దేవునికి మరి ప్రభువైన యేసుక్రీస్తుకి అందరికీ తెలుసు. ఏంటి తెలుసు అంటే ఈ లోకంలో ఈ విధంగా జరుగుతుంది, మరి ఈ లోకంలో ఆయన బలియాగం అవ్వవలసి ఉన్నది అన్నది. అది ఎప్పుడు నిర్ణయమైందంట అంటే మరి పేతురు గారు రాసినటువంటి ఆ పత్రికలో, మొదటి పత్రికలో ఆయన చెప్తూ ఉన్నాడు, జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడినాడంట ఆయన. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో ఏం రాయబడిందంటే, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను, కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలంలో యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. అంటే ఒక కాలం ఉంది, ఆ తగిన కాలంలోనే దేవుడు ప్రత్యక్షపరచబడాలని దేవుడు నిర్ణయించాడు. అయితే ఈ నిర్ణయం ఎప్పుడు జరిగింది అంటే జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడింది. కాబట్టి మనము అంటే మనం అనుకుంటున్నట్లు ఆదాము హవ్వలు పాపం చేశారు, ఆ తర్వాతనే ఇది నిర్ణయం అయిందనేది కాదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆదాము హవ్వలను ఆయనను సృజిస్తాడు, అయితే వాళ్ళు ఇలా చేస్తారు అన్న విషయం కూడా దేవునికి ముందుగానే తెలుసు. సమస్తం కూడా ఆయనకు తెలిసే ఆయన ఏర్పాటు చేశాడు ముందుగానే. ప్రజలు మనుషులు ఇలా చేస్తారు కాబట్టి వారి కొరకు తాను ఒకటి ఏర్పాటు చేయాలి, వారి రక్షణ నిమిత్తము ఇది ఏర్పాటు చేయాలని ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన మరి పేతురు గారు చెప్తున్నారు ఏమంటే, మీరు అనుకుంటూ ఉండవచ్చు, అంటే నేను ఈ పని చేశాను కాబట్టి నాకు రక్షణ వచ్చింది, నేను ఇలాగ ప్రార్థన చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా, అందుకే నాకు రక్షణ వచ్చింది, లేకపోతే నేను ఇంత ఇంత కానుకలు ఇస్తూ ఉంటాను కాబట్టి నాకు రక్షణ వచ్చింది, నేను 40 రోజులు ఉపవాసం ఉన్నాను, నేను సంవత్సరం పాటు ఉపవాసం ఉన్నాను, ఈ విధంగా రకరకాల ఆలోచనలు మనలో ఉంటాయి. నేను ఇట్లా గొప్ప కార్యాలు చేశాను, దాతృత్వ కార్యాలు చేశాను, దాన ధర్మాలు చేశాను కాబట్టి నాకు రక్షణ అని అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మన యొక్క కార్యాలు, మన యొక్క క్రియలన్నీ కూడా ఆయన ఎదుట మురికి గుడ్డల వంటివంట. అయితే ఆయన చెప్తున్నాడు, మరి పేతురు చెప్తున్నటువంటి మాటలు ఏమంటే, మీరు పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. వెండి బంగారాలు అనే ఆ క్షయమైనటువంటివి, ఇక్కడ ఉన్నటువంటివన్నీ కూడా, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా క్షయమైనటువంటివి. వాటి వల్ల మీరు రక్షణ పొందలేదు, విమోచింపబడలేదు. కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతుందని మీరెరుగుదురు కదా అంటున్నాడు ఆయన. అందుకే అది ఎప్పుడు నియమించబడింది, ఈ బలియాగం జరగాలని ఎప్పుడు నియమించబడింది అంటే జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడింది. ఆయన అమూల్యమైన రక్తంలో, ఆయన నిష్కళంకమైనటువంటి రక్తము చేతనే మనము విమోచింపబడ్డాము. ఆయన ఒక గొర్రె పిల్లలాగా వధింపబడ్డాడు, నీ కొరకు నా కొరకు. ఈ విషయం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మరి ఈ విధేయత, ఆయన యొక్క విధేయత చేతనే కదా, ఆయన విధేయుడుగా ఉండడం వల్లనే ఇంత గొప్ప అద్భుతం జరిగింది. ఆయన విధేయత లేకుండా ఉంటే మరి ఏమయ్యేదో మనకు తెలియదు. కానీ దేవుడు మరి తన కుమారుడైనటువంటి దేవుడు విధేయత చూపించాడు. మరి ఈ విధేయత అనేది మనకు విజయాన్ని ఇస్తుంది. ఎవరైనా విధేయత కలిగినటువంటి వారైతే తప్పకుండా విజయం పొందుకుంటారు. మరి మరియా యోసేపులు కూడా అలాంటి విధేయతనే చూపించారు. దేవుని పట్ల వాళ్ళు ఎంతగానో విధేయత చూపించారు. మరి మరియకు దూత కనిపించి, గబ్రియేలు అని దేవదూత కనిపించి, ఇదిగో నీవు కృప, దేవుని దృష్టిలో కృప పొందావు, నీవు గర్భవతి అవుతావు అని అంటే ఆమె ఎంతగా భయపడింది, తొందరపడింది, భయపడింది. ఎందుకంటే ఒక కన్యక, అది కూడా ఆల్రెడీ ప్రదానం చేయబడినటువంటి కన్యక, తాను గర్భవతిని అని తెలుసుకుంటే ఎంత బాధ, ఎంత భయము. ఎందుకంటే తన తప్పేమి లేదు, తాను ఏ విధంగా కూడా అలా అంటే గర్భం రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆమె పురుషుని ఎరగనటువంటి కన్యక. మరి అలాంటి స్త్రీకి గర్భం రావడం అంటే అది చాలా భయంకరమైన విషయం. అందులో ఇశ్రాయేలీలలో ఆ కాలంలో ఆ విధంగా జరిగితే వెంటనే అలాంటి స్త్రీని వారు వ్యభిచారిణిగా తలుస్తారు, వారు ఆమెను రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఇలాంటి పరిస్థితిని ఆమె ఎలా ఎదుర్కోవాలి అని ఆమె ఎంతగా మదనపడిందో. అసలు ఆ ఒక్క నిమిషము నీవు గర్భవతి అవుతావు అని చెప్పగానే ఆమె ఎంత తొందరపడిందో, ఎంత బాధపడిందో ఆమె మాటల్లో చెప్తూ ఉంది. ఆమె ఏమంటుందంటే, ఇది ఎలా జరుగుతుంది, నేను పురుషుని ఎరగని దానను కదా అని ఆమె అడిగినప్పుడు ప్రభు దూత ఏం చెప్పాడంటే, నీవు భయపడవద్దు, నీవు అసలు దిగులు పడవద్దు, భయపడవద్దు. ఎందుకంటే నీవు గర్భం ధరించేది ఎలా ధరిస్తావు అంటే పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కాబట్టి నీవు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. కాబట్టి పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పాడనమాట. అంటే ఆమె మాత్రం చాలా తొందరపడింది, చాలా భయపడింది. ఈమె అంటే న్యాచురల్గా ఎవరైనా కూడా అలాంటి స్టేజ్లో ఉన్నటువంటి స్త్రీ, అలాంటి అంటే ఆల్రెడీ ప్రదానం చేయబడినటువంటి స్త్రీ ఇప్పుడు సడన్గా ఏ సంబంధం లేకుండా గర్భవతి అవుతుంది అంటే అది ఆ కాలంలో ఒక గొప్ప సంచలనమైనటువంటి వార్త. ఆ అసలు ఎవరు నమ్మరు కూడా. ఒకవేళ నాకు దేవదూత కనిపించి ఇలా చెప్పాడు, నాకు ఇలా గర్భం వచ్చిందని చెప్తే ఎవరు నమ్మరు. మరి అలాంటి పరిస్థితి అది. మరి ఆమె ఏం చేసింది? ఆమె ఆ క్షణంలో తను చాలా తర్జన భర్జన పడింది. అయితే ఎప్పుడైతే ఆ దూత నీ బంధువురాలైనటువంటి ఎలిజబెత్ కూడా ఇప్పుడు గర్భంతో ఉన్నది, ఆమెకి ఇప్పుడు 6వ నెల ఆమె అని చెప్పినప్పుడు ఆమె ఆలోచించింది. ఏమని అంటే, ఆ ఎలిజబెత్ తనకు బంధువురాలే, ఆమెకు అసలు సంతానం కలిగే యోగ్యత లేదు, సంతానం కలిగే అవకాశం లేదు. ఎందుకంటే ఆమె గొడ్రాలు, మరి వృద్ధురాలు, బహుకాలం గడిచిన వృద్ధురాలు. అంత వృద్ధురాలు గర్భం దాల్చడం అంటే, అది కూడా దేవదూత చెప్పడం అంటే అప్పుడు ఆమెకు అర్థమైపోయింది ఇక్కడ దేవుని యొక్క కార్యం జరుగుతూ ఉన్నదని. అప్పుడు ఆమె నమ్మింది, ఆమె విశ్వసించింది. ఆమె ఒక్క నిమిషంలో తన మనసును దృఢంగా నిశ్చయించుకునింది అనమాట, దృఢపరచుకునింది. ఏమనంటే ఏ సమస్య అయినా రాని పర్వాలేదు, నేను ఎదుర్కొంటాను అని. ఎందుకంటే అప్పటికే వారికి అందరికీ తెలుసు, ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచన వాక్యం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇశ్రాయేలీలకు అందరూ కన్యకలు ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. అయితే అది ఎలా జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఇంత సడన్గా ఈ విధంగా జరగడం బహుశా ఇది దేవుని కృపనే అని అనుకుని, కొన్నిసార్లు పరిస్థితులు అలాగే వస్తాయి కదా. త్వరగా నిర్ణయించుకోవాలి, త్వరగా డిసైడ్ చేసుకోవాలి, ఇటా అటా ఇటా అటా ఏమవుతుందో మరి. కానీ మనం ఏది నిర్ణయించుకుంటామో దాన్ని బట్టి మన జీవితం ఒక పరిస్థితికి వస్తుంది, ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి అనుకోండి. అప్పుడు ఎలాగా నువ్వు అంగీకరిస్తావా, ప్రభువుని అంగీకరిస్తావా, వదిలిపెడతావా అని ఎవరైనా అడిగారనుకోండి, వదిలిపెడితే ఉండేటువంటి బెనిఫిట్స్ ఈ లోక సంబంధమైనవి, వదిలిపెట్టకపోతే ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా పరలోక సంబంధమైనవి. మరి మనం దేన్ని ఎంచుకుంటాము? దాన్ని ఎంచుకోవాలి. అది కూడా అతి త్వరగా అన్నట్లుగా ఉంటే ఎలా ఉంటుంది? మన హృదయంలో అలా ఎంత గొప్ప విశ్వాసం ఉంటే తప్ప ఆ విధంగా మనం చేయలేం కదా. మరి మరియా అలాంటి స్థితిలో ఆమె ఎలాగా ఇది ఒప్పుకోవాలనా, ఇది నేను విధేయత చూపించాలనా, చూపించకపోతే ఏమవుతుందో, చూపించాననుకో నేను ఎన్ని అవమానాలు పడాలి, ఎన్ని నిందలు భరించాలి, ఎంత భయంకరంగా నన్ను హింసిస్తారో, ఇవన్నీ నేను భరించాలి కదా అని అనుకుని ఉండొచ్చు. అయితే ఒకవేళ నేను ఆహా లేదు ప్రభువా నా వల్ల కాదు అని అనిందనుకోండి, అప్పుడు ఆ అవకాశం ఇంకెవరికైనా పోతుందేమో. ఆ తర్వాత ఆమెను ఇంకెవరు కూడా తలంచరు. ఇప్పుడైతే ఆమె ధన్యురాలు, స్త్రీలలో ఆమె ఆశీర్వదింపబడినది, ఆమె ధన్యురాలు, ఆమె గర్భఫలం ఆశీర్వదింపబడును, ఆమె ఎంతగానో ధన్యురాలు. ఈ తరములు అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అంటారు అని ఆమె చెప్పుకున్నది. అంత గొప్ప స్థితిని ఆమె కోల్పోయేది కదా. అయితే ఆమె ఒక్క నిమిషంలోనే వెంటనే, అంటే ప్రభు దూత కనిపించడమే చాలా గొప్ప విషయం. ఆ ప్రభు దూత చెప్పాడు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. దూత కూడా అదే మాట చెప్తున్నారు. ఏమని అంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు అని. కాబట్టి ఏమైనా సరే నేను దీన్ని భరించాల్సిందే అనుకుని ఆమె భరించింది, విధేయత చూపింది. కాబట్టే ఆమె గొప్ప ధన్యురాలైపోయింది. ప్రభు అయిన యేసుకు తల్లిగా పిలువబడింది. ఆమె ఎంతో చక్కగా ఆ బిడ్డను, అంటే ప్రభు అయిన యేసును చిన్న బిడ్డగా ఉన్నప్పుడు ఆమె చక్కగా పెంచగలిగింది. ఆ ధన్యత ఆమెకు కలిగింది. అదేవిధంగా యోసేపు కూడా, యోసేపు ఎప్పుడైతే ఈ మాట విన్నాడో ఆమె గర్భవతి అనేది ఎలాగో తెలియకుండా పోదు కదా. గర్భవతి అని తెలియగానే అతని హృదయం ఎంతో వేదన చెందింది. ఆ స్థితిలో అతని ఆలోచన ఎంత వేదనాభరితంగా ఉండి ఉంటుంది. ఎందుకంటే అతడు ప్రదానం కావడం అంటే ఆల్మోస్ట్ వివాహం అయిపోయినట్లే. కానీ వాళ్ళకు మాత్రం మధ్యలో ఫిజికల్గా కాంటాక్ట్ లేదు. అయితే ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు తను ఎన్ని అనుకొని ఉంటాడు, అయ్యో నేను చాలా అనుకున్నానే, ఆమె ఎంతో గొప్ప వ్యక్తి అని, ఎంతో నమ్మకమైన వ్యక్తి అని, ఎంతో విశ్వసించదగిన స్త్రీ అని నేను అనుకున్నానే, ఆమె ఇలా చేసిందా, ఆమె ఈ విధంగా నన్ను మోసం చేసిందా, నాకు అన్యాయం చేసిందా అని ఎన్ని రకాలుగా ఆలోచించి ఉంటాడో. గర్భవతి కావడం అనేది అసాధ్యము. కన్యక, తనకు ఆమెకి ఎలాంటి సంబంధం లేదు, మరి ఎలా గర్భవతి అయింది అనేటివి ఎన్ని ఆలోచనలు వస్తాయి కదా. అయితే అతడు చాలా నీతిమంతుడు. అందుకే అతడు అనుకున్నాడు, నేను ఏ విధంగా ఆమె విషయంలో నేను గట్టిగా చెప్పాననుకోండి, అందరూ ఆమెను రాళ్లతో కొట్టి చంపేస్తారు, మరి నేను ఏం చేయాలి, అందుకే నేను రహస్యంగా వదిలిపెడతాను, రహస్యంగా వాళ్ళకి ఇన్ఫామ్ చేసి నేను వదిలిపెడతాను అని అనుకుని అతడు పడుకున్నాడు. పడుకున్నప్పుడు ప్రభువైన దేవుడు ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అతడు చెప్పాడు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడవద్దు, ఎందుకంటే ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనెను అని తర్వాత ఆయన అది కూడా చెప్పాడు ప్రభుదూత. ఏంటంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇది జరిగింది అని చెప్పినప్పుడు అతనికి కూడా తెలుసు కదా, ఈ ప్రవచనం అతనికి కూడా తెలుసు, అక్కడ ఇశ్రాయేలీలందరికీ ఈ విషయం తెలుసు. కాబట్టి అతడు యూదుడు, అతడు తనకు తెలిసినటువంటి ఈ విషయాన్ని బట్టి ఓహో అయితే ఇది ప్రవచనం నెరవేర్పు అన్నమాట అనుకొని అతడు వెంటనే విధేయత చూపించాడు, ఏమాత్రం ఆలస్యం చేయలేదు. అతడు ఏం చేసినాడంటే, యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను అని మత్తయి సువార్తలో ఈ విషయం అంతా వ్రాయబడి ఉంది. అంటే అతడు దేవునికి విధేయత చూపించాడు. నేను నమ్మను, నాకెలా తెలుస్తుంది ఆమె ఏ విధంగా కుమారుని కంటుందో అని ఒకవేళ అతడు అనుకుని ఉంటే ఎలా ఉండేదో తెలియదు. కానీ మరియా యోసేపు ఇద్దరు కూడా తమ విధేయతను ఆ విధంగా చాటుకున్నారు. ఆ విధంగా యోసేపు మరియకు తోడుగా ఉంటూ ఆమెను కాచి కాపాడుకుంటూ వచ్చాడు. మరి బెత్లెహేం వరకు ఆమెను తీసుకువెళ్ళాడు. అక్కడ పశువుల పాకలో ఆమె కుమారునికి జన్మనిచ్చిన సమయంలో కూడా అతడు ఉన్నాడు. దేవుడు ఎంత గొప్పగా ఈ విషయాలన్నింటిలో ఒకరి విధేయతను ఒక విజయంగా మార్చాడు. మన జీవితంలో కూడా మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు, మనం దేవుని పట్ల ఎంతో విధేయతగా ఉన్నట్లయితే మనం తప్పకుండా విజయం పొందుకుంటాము. మన పరిస్థితులన్నీ ఎలాగున్నప్పటికీ, మనల్ని అనేక మంది హింసిస్తున్నా లేకపోతే మనల్ని నిందిస్తున్నప్పటికీ కూడా మనము విధేయత చూపించాలి. ఆ విధమైనటువంటి విధేయతలోనే మనము విజయం పొందుకోగలుగుతాము. మనము ఎవరో ఏమనుకుంటారు అని, నేను ఇలా ఉంటే, నేను ఇలా హంబుల్గా ఉంటే నన్ను గురించి అందరూ ఏమనుకుంటారు అని అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకుండా దేవుని పట్ల మనం విధేయత చూపిస్తున్నాము అనే ఒక ఆలోచన మనం కలిగి ఉన్నట్లయితే మనం తప్పకుండా విధేయత చూపించగలం. ఎందుకంటే మరి అపవాది ఎలా ఉన్నాడు ఈ లోకంలో? మనల్ని అందరినీ కూడా ఎవరిని మృంగుదునా అని ఆలోచిస్తూ అతడు తిరుగుతూ ఉన్నాడట, గర్జిస్తూ తిరుగుతూ ఉన్నాడు. అపవాది ఎలా తిరుగుతున్నాడంటే గర్జిస్తూ తిరుగుతున్నాడు సింహంలాగా. అయితే మనం ఎలా ఉండాలి? అందుకే మనం ఎలా ఉండాలంటే దేవుడు ఎలాంటి దేవుడు? పేతురు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 5వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, పేతురు చెప్తున్నాడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము ఎలా ఉండాలి? మనం వర్క్ ప్లేస్లో మనం ఉన్నప్పుడు మనము వాళ్ళని ఎదిరించేవారుగా ఉండకూడదు. మనము వాళ్ళు చెప్పిన దానికి సరైన విధేయత చూపించాలి. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు, దేవుడు దాని గురించి ఆలోచిస్తాడు. మనము ఒకవేళ న్యాయంగా మాట్లాడవచ్చు, అంతేకాని ఎదిరించి వాళ్ళను ఇష్టానుసారంగా మాట్లాడడం అది చేయాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు తన పని తను చేస్తాడు. కాబట్టి ఆయన మన శత్రువులపైన ఆయనే పగ తీర్చుకుంటాడు. మనము ఒకవేళ అన్యాయం మనకు జరిగినప్పటికి కూడా మన న్యాయం గురించి మనం మాట్లాడవచ్చు, కానీ ఎదిరించి పోట్లాడి వాళ్ళను విపరీతంగా దుర్భాషలాడడం ఇవన్నీ కూడా మనం చేయకుండా దేవునికి సమస్తమును అప్పగించుకోవాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఉంటామో దీనులకు కృప అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ఆయన తగిన సమయమందు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన బలిష్టమైన చేతి కింద మనం ఎలా ఉండాలంటే దీన మనస్కులమై ఉండాలి. ఆయన మన గురించి చింతిస్తున్నాడు. మనం అస్సలు భయపడవలసిన పనే లేదు. దేవుడు మనతో ఉన్నాడు, మన గురించి చింతిస్తున్నాడు, మన కొరకు ఆలోచిస్తున్నాడు, మనకు సమస్తం చేయాలని కోరుకుంటున్నాడు. నువ్వు విధేయుడుగా ఉంటే, దేవునికి విధేయత చూపిస్తున్నట్లయితే మనం ఎవరికి కూడా అంటే ఎవరి గురించి కూడా ఈ వేరే విధంగా ఆలోచించము.
కాబట్టి మనము ఆ విధమైనటువంటి విధేయతతో విజయం పొందుకోవడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించాలని ఈ క్రిస్మస్ సమయంలో ఆయన యొక్క విధేయతను, ప్రభు యొక్క విధేయతను మనం ఆలోచిద్దాం. ఆయనను పోలి ఆయన మనస్సు కలిగిన వారమై మనం జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్తవైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నీ యొక్క విధేయత కలిగినటువంటి మనస్సు మాకు కూడా కలిగించుము తండ్రి. క్రీస్తుని పోలి నడుచుకునే కృపను మాకు దయచేయండి తండ్రి. అవును ప్రభా, విధేయతలో విజయం ఉన్నది ప్రభా. నాయన, మరి ఈ క్రిస్మస్ సమయంలో తండ్రి ప్రతి ఒక్కరూ చూపించిన విధేయతను మేము జ్ఞాపకం చేసుకొని మా తండ్రి మా జీవితాలలో కూడా మేము విధేయత కలిగినటువంటి మనస్సు, దీన మనస్సు కలిగినటువంటి వారమై మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఈ లోకపు విషయాలకు కాదు కానీ ఎల్లప్పుడూ కూడా పరలోక సంబంధమైన విషయాలను గురించి ఆలోచించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రయాణంలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. విద్యార్థులకు జ్ఞానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినమంతయు విజయవంతంగా నడిపించి మమ్మల్ని కాపాడమని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన బ్రతిమలాడి వినయ మనసుతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.